తిరువురు పోలీసులపై తీవ్ర ఆరోపణలు చేసిన శాసనసభ్యులు తిరువురు పోలీసులు ఒక గ్యాంగ్ను తయారు చేసుకొని వారి ద్వారా గంజాయి విక్రయాలు చేస్తున్నట్లు ఆరోపించారు ఇంకా ఈ సందర్భంగా శాసనసభ్యులు కొలికపూడు శ్రీనివాసరావు మాట్లాడుతూ వాళ్ళని గంజాయి అమ్మే వాళ్ళ దగ్గరికి పంపించి డబ్బులు వసూలు చేశారు అది మొత్తం ఇప్పుడు చూపిస్తాం ఇదే బ్యాచ్ ఇప్పుడు రామకృష్ణ ఎవరైతే కొట్టారో అదే బ్యాచ్ టౌన్ లో తిరువురు టౌన్ లో గంజాయి అమ్ముతుంది ఎవరో మీకు తెలుసు ఎస్ఐ ఒక గ్యాంగ్ ని పెట్టుకుని తిరువురు టౌన్ లో గంజాయి అమ్మిస్తున్నాడు ఎస్ఐ సత్యనారాయణ ఎవరో పాత రోజుల్లో పాత ప్రభుత్వంలో గంజాయి అమ్ముతూ దొరికి ఇప్పుడు మామూలు చేసుకుంటున్న వాళ్ళని పాత కేసుల్లో ఉన్న వాళ్ళని ఇప్పుడు పిలిపించి మీరు గంజాయి తీసుకురావాలి భద్రాచలం నుంచి మీరు గంజాయి అమ్మాలి మీరు అమ్మి మాకు డబ్బులు ఇవ్వాలని వాళ్ళని ప్రజెంట్ చేశారు ఒక వ్యక్తి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మ బంగారం తాకట్టు పెట్టి లక్ష్యం నాకు తీసుకొచ్చారు శ్రీకాంత్ అనే వ్యక్తి శ్రీకాంత్ ఇంటికి వెళ్ళేంటి సుగ్గలు సుగ్గల శ్రీకాంత్ తిరువురులో గంజాయి బ్యాచ్ కూడా బయటికి రావాలి